జై గోమాత, హరే కృష్ణ. ఇప్పుడు మనం గోవు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాం. గోవుని ఎందుకు గోమాత అని అంటారు అంటే, గోవు గావో విశ్వస్య మాతరః అంటారు. అంటే గోవు కేవలం మనుషులకే కాదండి, అన్ని జీవులకు తల్లి వంటిది. ఆవు పాలు కేవలం మనమే కాదు, అన్ని జీవులు ఆకలి తీర్చడానికి గోమాత తన యొక్క పాలను ఇస్తుందండి. అంత గొప్పది గోమాత. గోవు అన్ని ప్రాణుల్లా కాదండి. మనం చూసే సాధారణమైనటువంటి పశువులు, మేకలు, గొర్రెలు, బర్రెలు వీటి నుండి కూడా పాలు తీస్తాం. కానీ ఆవు పాలు అలా కాదండి. ఆవు పాలలో చాలా విశేషమైనటువంటి గుణాలు ఉన్నాయి. కాల్షియం, మెగ్నీషియం వంటివన్నీ. ఇవి చిన్నపిల్లలకు కూడా ఆవు పాలు పలచగా ఉంటాయి. ఇవి చిన్నపిల్లలు కూడా తాగడానికి ఉపయోగపడతాయి అన్నమాట. బర్రె పాలు ఇటువంటివి, మేకపాలు ఇవన్నీ కూడా చిన్నపిల్లలు తాగలేరండి. అందుకే చిన్నపిల్లలకి అజీర్తి చేస్తుంది. అమ్మ పాలు తర్వాత చిన్నపిల్లలకి అమ్మ పాలు పడకపోతే ఆవు పాలు పడతారండి. అంత విశిష్టత ఉందండి ఆవు యొక్క పాలలో. ఆవు పాలు తాగడం వల్ల ఏమవుతుందంటే, ఆడవాళ్ళల్లో ఈ రొమ్ము క్యాన్సర్ ఉంటుంది కదండి, అవి కూడా తగ్గిపోతాయంట ఆవు పాలు తాగడం వల్ల. ఇంకా ఆవు పాలు వేడి అని కొంతమంది అంటారు, కానీ అది శరీరంలో ఉండేటువంటి మన బ్యాక్టీరియాని సంహరించడానికి ఉపయోగపడుతుందండి. ఈ భూమిపైన ఆక్సిజన్ ప్రాణవాయువుని తీసుకొని ప్రాణవాయువుని తీసుకొని మళ్ళీ ప్రాణవాయువుని విడుదల చేసే ఏకైక జీవి ఏదన్నా ఉందంటే అది ఆవేనండి. ఆవు పేడ, ఆవు మూత్రం కూడా పనికొచ్చేవే. ఇక ఆవు నెయ్యి అనేది ఎంతో శ్రేష్టమైనదండి. ఇది మంచి ఆరోగ్యకరమైనటువంటిది. ఇక కొలెస్ట్రాల్ అటువంటిది ఏమీ ఉండదండి. ఇది మంచి బుద్ధి, మేధోశక్తి పెరుగుతుందండి ఆవు నెయ్యి తినడం వల్ల. ఈ గేదె నెయ్యిలో ఫ్యాట్ ఉంటుందండి. ఆవు నెయ్యిలో అటువంటి ఫ్యాట్ అలాంటిది ఏమి ఉండదు. ఆవు పేడ, ఆవు మూత్రం పంట పొలాలకి ఎరువులుగా కూడా ఉపయోగిస్తారు. ఇక ఆవు మూత్రంతో గోమూత్రంతో మనం యజ్ఞాలు, యాగాలు చేసేటువంటి బ్రాహ్మణులు, క్రతువులు ఇట్లాంటి వాటికి గోమయంతోనే శుద్ధి చేస్తారండి. గోమయంతో శుద్ధి చేయకుండా యజ్ఞయాగాదులు ఏమి జరగవు. యజ్ఞయాగాదులు క్రతువుల్లో ఆవు పేడ, గోమయము కంపల్సరీ అది శుద్ధి చేసిన తర్వాతే అటువంటి క్రతువులన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు లేకపోతే ఆవు నెయ్యితోనే యజ్ఞయాగాదులు చేస్తాం. కాబట్టి ఆవు లేకపోతే యజ్ఞయాగాదులు లేవు. ఇంకా గృహప్రవేశాలకు, శుభకార్యాలకు ఆవును తీసుకువెళ్తారండి ఇంట్లోకి. ఆ గోమాత ముందు ఇంట్లోకి గోమహాలక్ష్మి అంటారు. గోవులో సకల దేవతలు ఉన్నారు. ఋషులు, దేవతలు అందరూ గోవులో ఉన్నారన్నమాట. అందుకే సకల దేవతా స్వరూపిణి గోమహాలక్ష్మి అంటారు. గోమయం అంటే ఆవు యొక్క పేడలో కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటారు. అంత గొప్పది గోమాత. గోవు యొక్క మూపురం అంటే వీపు పైన ఉండేటువంటి ఆ ఎత్తు భాగం ఏదైతే ఉందో దాంట్లో సూర్యనాడి అనేది ఒకటి ఉంటుంది. సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాంతి, దానిలో ఉండేటువంటి కిరణాల్లో ఉండేటువంటి తేజస్సును గ్రహించి వాటి నుంచి పోషకాలను పాల ద్వారా మనకు అందించేటువంటి గొప్ప వ్యవస్థ ఉందండి ఆవు శరీరంలో. అంత గొప్పది గోమాత. ఆవు కేవలం మనుషులకే కాదండి, సకల ప్రాణులకి తల్లి వంటిదండి. అందుకే గావో విశ్వస్య మాతరః అన్నారు. అటువంటి గోవుని మనం అందరం కాపాడుకోవాలండి. ఇప్పుడు ఏమవుతుందంటే గోవుల్ని విశేషంగా ఒకప్పుడు మన భారతదేశంలో అనేక గోవులు ఉండేటువంటి, కోటాను కోట్ల గోవులు ఉండేటువంటివి. మనకు రామాయణంలో చూసినట్లయితే రాముడు తండ్రి దశరథుడు అశ్వమేధ యాగం చేసినప్పుడు, పుత్రకామేష్టి యాగం చేసినప్పుడు ఎన్నో గోవుల్ని బ్రాహ్మణులకి విరివిగా దానం చేశాడు. కొన్ని లక్షల గోవుల్ని దానం చేశాడు. మనకిప్పుడు కృష్ణుడు తండ్రి నందగోపాలుని చూస్తే ఆయనకి గోవులు 9 లక్షల గోవులు ఉండేటువంటి. అట్లా ఒకప్పుడు భారతదేశంలో గోవులు అనేటువంటివి, జాతి అనేటువంటివి విశేషంగా ఉండేటువంటివండి. ప్రతి ఇంటికి గోమాత ఉండేది. కానీ ఇప్పుడు గోవులు అనేటువంటివి కనుమరుగైపోతున్నాయి. మన భారతదేశంలో గోమాతకు గొప్ప ప్రాముఖ్యత ఉందండి. అటువంటి గోమాతని మనమందరం ఖచ్చితంగా కాపాడుకొని తీరాలండి. గోవుని ఎట్లా కాపాడుకోవాలి అంటే 3 పద్ధతుల ద్వారా కాపాడుకోవాలి. ఒకటి ఏమిటంటే ప్రతి ఇంటికి ఒక ఆవు అనేది ఉండాలి. ప్రతి ఇంట్లో కూడా ప్రతి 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 ఒక్కరూ గోవుని ఇంట్లో పోషించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో పెట్టుకొని అలా పోషించుకోలేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం ఆవు ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి ఆవు పాలు, నెయ్యి, వెన్న ఇటువంటివి కొనుగోలు చేయడం వల్ల, గో ఆధారిత ఉత్పత్తులు కొనుగోలు చేయడం వల్ల మనం గోమాతను కాపాడుకోవచ్చు. ఎందుకంటే వాటికి డిమాండ్ పెరుగుతుంది అవి కొనుగోలు చేయడం వల్ల. కాబట్టి అటువంటి కొనుగోలు చేయడం వల్ల ఏమవుతుందంటే వీటిని సంరక్షించేటువంటి వాళ్ళు కూడా వాటిని ఉంచుకుంటారు. అందువల్ల ఆ రకంగా మనం కాపాడుకోవచ్చు. ఇంకా మూడో రకం వల్ల ఏంటంటే పై రెండు చేయలేనటువంటి వాళ్ళు మూడో రకం వీళ్ళు ఏం చేస్తారంటే, కనీసం ఈ రక్షించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఆవుల యొక్క ఆ ఆవుల్ని రక్షించేటువంటి సంరక్షించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడం వల్ల కూడా మనం మన గోమాతను రక్షించుకోవడానికి అవకాశం ఉంది. ఈ పై మూడు చేసినట్లయితే, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసినట్లయితే మన గోమాతను మనం రక్షించుకోవడానికి వీలు పడుతుందండి. జై శ్రీరామ్.